రాజకీయ చదరంగంలో పావులుగా మారుతున్నారు. ఆరోపణలు ప్రతి ఆరోపణలకు డి అంటే డి అంటున్నారు. టీఆర్పీ రేటింగ్ వచ్చే వ్యూస్ ఎక్కువ అనుకుంటున్నారు కొందరు. మీడియా అనేది జనం కోసం అనేది మరచి స్వలాభం కోసం పాటుపడేవారు మరికొందరు. ప్రతినిత్యం కోటీశ్వరుల ఆస్తుల విలువ చెబుతున్న మీడియా ఆకలితో అలమటించే అభాగ్యుల అర్ధనాదాలు చూపించలేకపోతున్నాయే. ప్రజాసేవ చేయాలనుకున్న వారికి పదునెక్కిన మాటలతో దూషిస్తున్నారు. కలం గలం కొందరు రాజకీయ నాయకుల కోసం, డబ్బున్న వారి స్వార్థ ప్రయోజనాల కోసం వారు చెప్పే మాటలకు, వచ్చే డబ్బులకు బాధ్యతను మర్చి బానిస సంకెళ్ల మధ్య బందీ అవుతున్నది నేడు. సొంత లాభం కొంత మానుకొని సాటి వారి కోసం ఎప్పుడు పాటుపడతారో. సో ఈ విధంగా ప్రజలారా, ఈనాడు మీడియా అనేది ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండేదే media, whatever it may be. Print media కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ ప్రజలకి ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండేదే మీడియా అంటారు. ప్రజలు పడే ఇబ్బందులను, ప్రజలకు కావాల్సినటువంటి వసతులను మీడియా ప్రభుత్వానికి చూపిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం చే ప్రభుత్వం చేసేటటువంటి పనులను ప్రజలకు చూపిస్తుంది. సో దీన్ని మీడియా ఈ విధంగా ఉండాలి. కానీ ఈనాడు డబ్బుల కోసం మీడియా సంస్థలు కూడా రాజకీయ నాయకులు ఛానళ్ళు కొనుక్కొని ఆ ఛానళ్లను కూడా బానిసలుగా పెట్టుకునేటటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఏదో. సో ఆ విధంగా ఉండొద్దు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతినిత్యం ప్రజల కోసం పనిచేయాలి, నిరుపేదల నిరుపేదల కోసం పనిచేయాలి అన్నట్టుగా మీడియా సంస్థల గురించి కూడా మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బానిసలుగా మారొద్దు, ప్రతి సమస్యను మనం ప్రజల్లోకి తీసుకెళ్తేనే, ఆ సమస్య పరిష్కరించుకుంటేనే మీడియా సంస్థల విలువలను గుర్తించుకోవాలని చెప్పేసి చాలా చక్కగా ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ మెసేజ్ అందించడం జరిగింది.